నంద్యాల పట్టణం పద్మావతి నగర్లోని ఎల్కేఆర్ గ్లోబల్ స్కూల్ నందు స్కూల్ డైరెక్టర్ కళ్యాణ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన ఘనంగా స్టూడెంట్ కౌన్సిల్ ఇన్వెస్టివర్ సెరిమనీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఎస్పీ ప్రవీణ్ కుమార్ హాజరై head boy, head girl, junior head boy, head girl, అలాగే ఎన్విరాన్మెంట్ లీడర్, స్పోర్ట్ లీడర్ నాలుగు రంగాలలో ఎన్నికైన వారిని ఏఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. విద్యార్థులలో నాయకత్వ లక్షణాలు, క్రమశిక్షణ, బాధ్యతలు వంటి అనేక అంశాలలో స్కూల్ నందు ఉన్న విద్యార్థులకు ఎన్నిక కాబడిన లీడర్స్ ఆదర్శంగా ఉండాలని కోరారు. ఈ సందర్భంగా ఏఎస్పీ మాట్లాడుతూ పాఠశాల స్థాయి నుండే విద్యార్థులలో నాయకత్వ లక్షణాలు, చదువు పట్ల బాధ్యత, క్రమశిక్షణ, విద్యార్థుల పట్ల ఆదర్శ నాయకత్వం, వివిధ రంగాలలో ఉత్తమ ప్రతిభ వంటి అనేక అంశాలలో ఉత్తమంగా ఆదర్శంగా ఉండాలని కోరారు. ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సెరమోనీ సందర్భంగా చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేయడం జరిగింది. నిజంగా ఇది చాలా మంచి ప్రోగ్రాము. నిజంగా అంటే మిగతా స్కూల్ స్కూల్స్ అంటే కాలేజెస్ అండ్ అండ్ అబవ్ అయ్యి అయ్యి చేసినట్లయితే మాత్రం అక్కడ సెక్రటరీ, అలాగే ప్రెసిడెంటు, వైస్ ప్రెసిడెంటు, అలాగే కొంతమంది మెంబర్సు, అలాగే ట్రెజరర్స్ని గట్టి ఎన్నుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ కొద్దిగా డిఫరెంట్గా ఉంది. నిజంగా మన ఎల్కేఆర్ గ్లోబల్ స్కూల్ అయితే డిఫరెంట్గా ఇప్పుడు రైట్ ఫ్రమ్ ఫోర్త్ క్లాస్ నుండి కూడాను, దీనిలో కూడాను తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ కింద టోటల్ అవుట్ ఆఫ్ లెవెన్ హండ్రెడ్లో థర్టీన్ మెంబర్స్ని సెలెక్ట్ చేశారు as head boy, head girl, అలాగే captain, house house captain and community captain, different different ఏదైతే ఎన్విరాన్మెంటల్ కెప్టెన్, డిఫరెంట్ డిఫరెంట్ దీన్ని భాగాలుగా చేసి ఈ ఏదైతే మన స్కూల్ ప్రాపర్గా అది రన్ అయ్యేటట్టు, అలాగే తర్వాతను పూర్తిగా కంప్లీట్గా స్టూడెంట్స్ మీద రెస్పాన్సిబిలిటీ ఫిక్సప్ చేయడం జరిగింది. ఏదైతే మనం పెట్టుబడి ఏదైతే పెడుతున్నారో ఆ పెట్టుబడి కూడాను కనీసం ప్రాపర్గా అది యూటిలైజ్ అయ్యేటట్టు, అలాగే తర్వాత వాళ్ళ వాళ్ళ మీద పూర్తి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి ఇప్పటి నుండే. సో వాళ్ళకి ఫ్రమ్ the beginning ఏదైతే ఫోర్త్ క్లాస్ నుండి ఫోర్త్ క్లాస్ స్టూడెంట్ నుండి కూడా అప్ టు ఎంతవరకు ఉంది ఇక్కడ టెన్త్ టెన్త్ వరకు ఇక్కడ మరి క్లాసు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పటి నుండి కూడాను వాళ్ళు ప్రత్యేకమైనటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏదైనా సరే ఒక ఇప్పటి నుండి విద్యార్థి దశ నుండి కూడాను వాళ్ళు మంచి ఏదైతే క్రమశిక్షణ, మంచి ఏదైతే అలవాట్లు, మీద ఏదైతే ఎక్కడికి వెళ్ళినా సరే కొద్దిగా ప్రాపర్గా అక్కడ మనం హ్యా ఖచ్చితంగా అక్కడ ఒక ఏదైనా ఒక పనిగా అప్పజింపి చేసినట్లయితే ఈజీగా హ్యాపీగా ట్యాగ్ ట్యాకిల్ చేసి వచ్చే పరిస్థితి ఇప్పటి నుండే పిల్లల్లో అలవర్చడం స్టార్ట్ చేశారు. కాబట్టి ఖచ్చితంగా మరి మేనేజ్మెంట్కి, ప్రిన్సిపల్ గారికి, తర్వాత ఇక మిగతా ఎవరైతే టీచర్స్ గట్రా ఉన్నారో అందరికీ పేరు పేరు.
You have a lot of responsibilities. Do take this uh, role as a very responsible. So you have to be a role model. It could be in terms of academics, sports, discipline, or whatever cultural activities. So you, you have to show a good way to all your fellow schoolmates and your friends. So congratulations again to all the jury who had uh, taken you know good care. I think all the teachers, principal sir, everyone. So, uh, so you have a big responsibility ahead. So do let them know that what responsibilities each of uh, the leaders here, captains and the head boy, head girl, and all the house captains. And this year we also have expanded the council. So we have a junior head boys, head girls, and also vice captains, so that you know we cover a larger group. So congratulations and all the very best to all of you. Thank you.